సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ జూలై ఇరవై రెండవ తేదీ కరస్పాండెంట్ జహీరాబాద్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల principal professor Mohammed Aslam Farooq press note ప్రకారం కాలేజియేట్ ఎడ్యుకేషన్ కమిషనర్ తెలంగాణ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి డిగ్రీ కళాశాలలో తాత్కాలిక గెస్ట్ లెక్చరర్ సేవలను నోటిఫికేషన్ జారీ చేశారు. జ- జహీరాబాద్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అందించే సబ్జెక్టులు ఇంగ్లీష్ ఒకటి, హిందీ ఒకటి, ఉర్దూ ఒకటి, కామర్స్ ఇంగ్లీష్ మీడియం ఒకటి, కామర్స్ ఉర్దూ మీడియం రెండు, కామర్స్ ఇంగ్లీష్ మీడియం ఒకటి, హిస్టరీ తెలుగు మీడియం ఒకటి, ఎకనామిక్స్ ఉర్దూ మీడియం ఒకటి, పొలిటికల్ సైన్స్ ఉర్దూ మీడియం ఒకటి, బాటనీ ఉర్దూ మీడియం ఒకటి, జువాలజీ ఉర్దూ మీడియం ఒకటి, కెమిస్ట్రీ ఇంగ్లీష్ మీడియం ఒకటి, కెమిస్ట్రీ ఉర్దూ మీడియం ఒకటి, కంప్యూటర్ సైన్స్ అప్లికేషన్ ఒకటి. తాత్కాలిక ప్రాతిపదికన బోధన గెస్ట్ లెక్చరర్ల పోస్టులకు దరఖాస్తులను ఆహ్వానిస్తున్నారు. అభ్యర్థులకు సంబంధించిన సబ్జెక్టులో ఎంపికైన అభ్యర్థులు సంబంధిత భాషల్లో మాత్రమే బోధించాలి. ఎంపికైన అభ్యర్థుల సేవల్లో ఈ విద్యా సంవత్సరం చివరి వరకు మాత్రమే కొనసాగబడతారు. ఆసక్తి గల అభ్యర్థులు తమ టైప్ చేసిన దరఖాస్తులను వారి వ్యక్తిగత విద్యా వివరాలతో పాటు ఫోన్ నంబర్లు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్లు కాపీలను జూలై ఇరవై మూడవ తేదీ సాయంత్రం రెండు గంటలలోపు జహీరాబాద్లోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల కార్యాలయంలో స్వయంగా సమర్పించాలి. ఇంటర్వ్యూ జూలై ఇరవై నాలుగవ తేదీ ఉదయం న- పది గంటలకు సంగారెడ్డిలోని తారా ప్రభుత్వ కళాశాలలో జరుగుతుంది. అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికెట్లతో సహా హాజరు కావాలని జహీరాబాద్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ ప్రొఫెసర్ అస్లాం ఫారక్ తెలియజేశారు.